నాగేష్ బాబు ఉన్నాడు అన్న. మరలా నా ఫోన్ కొట్టన్నా.
ఓకే ఓకే
ఏ ఆయనకు దూరంగా భయం.
మరలా నా ఫోన్ కొట్టారు. నువ్వు మాట్లాడు.
ఓకే ఓకే వచ్చేస్తా.
అది మెసులతో బస్
దానికి ఆల్రెడీ దానికి చచ్చిపోయి ఉంటాయి. వస్తున్నాడు.
అన్నం మారుతుందా రా?
అదే వాసన వస్తుంది అంటలేనా?
వాసన వస్తుంది. అమ్మో, విలేకరు వచ్చిండు కదా. అమ్మో. మరి
ఈ పామును పట్టడానికి ఎంత సేవ చేసి సేవ చేసుకుంటూ వస్తాను అంటే ఇది మామూలు పాము కాదు, ఇది తాచి పాము లాగానే ఉంది. మా రోబో దీంట్లో స్పెషలిస్ట్ ఈ పామును పట్టుట్లా.
అది చెడుగా మరి చేరుకోవట్లేకుండా ఉన్నది.
చెడుగులో జేడుగో చెడుగులో జేడుగొడ్డ
జరుగుడు అయితే ఉరుకుదాం.
కనబడుతుంది అన్న.
మంచం ఇటు అన్న తీసుకో, ఆ కట్ట తీసుకో.
చేస్తా
లేదు అది ఆడ పడున్నది, నాకు తెలియదు దాని గురించి.
కాలాల కురికొచ్చిన ఉరికొస్తుంది.
ఆడదారా కప్ప మింగిందిరా అది.
ఎంత పెద్ద ఉన్నది
ఏకింత చేయి పొడి ఉంటుంది.
ఏం కనిపించలేదు.
మంచం ఇటు, మంచం ఇటు. మంచం ఇటు చూడు దీనిలో నమాజుల ఇట్లా ఉన్నదా?
చేతనన్న జరుగు నువ్వు
ఏ
అది కాదారా ఈ అక్క
దానికి ఎందుకు దానికి ఎందుకు ఉన్నది? అదేం పాప దేవుడా.
ఏదిరా అది? కప్పని మింగిందిరా అది.
జేరుగొట్టు జరుగు జరుగొట్టు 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 జరుగొట్టే
ఏయ్ రోబో రోబో మెల్ల రోబో రోబో ఏయ్ ఏయ్
ఓ, ఓ, మీద పడుతుందిరా.
ఏయ్ లోపలికి కప్ప
జరుగొట్టు జరుగొట్టు. మనోడు ఎట్లా పట్టిండంటే ఈ
చేతులతోటి
చెట్టు మీదకి వెళ్ళి పడ్డది.
బాగా ఉడికిందా?
తలకాయ పట్ట తలకాయ పట్ట.
ఊపు గురు, ఒకసారి ఊపు గురు.
అయ్యి మరో ఆఫీసులు ఇడిచిపెట్టి. అరే దొరకడు జరగడు జరగడు తలకాయ పట్టు తలకాయ పట్టు.
సంచిలే అన్న లేదు.
ఈ పాములు పట్టుట్లా మనోడు బాగా స్పెషలిస్టు. మావాడు మినిమం వెయ్యి పాములకు పైన పట్టి అడవిలో వదిలేసిండు.
కప్ప కప్పని బయటికి తీస్తా.
ఈ ఈ కుక్కని చూస్తే భయం అవుతుంది.
నువ్వు అడగరా.
బయట చూస్తాను కక్కింది కక్కింది.
ఆ, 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 కప్పని ఊర ఊర కుక్కని ఊర కప్పని పెట్టింది.
ఇక ఎగురుతుంది ఇక కక్కిందంటే ఉరుకుతుంది కాయిగా. ఇక ఇక ఎగురుతుంది అంగడంగా. ఇప్పుడు దానికి వరకు కప్పు ఏ
బాగా బాగా
ఓ అదే విషయం కక్కుతాండ్రు.
ఇక వీడియో తీసి చూపెట్టరాదు దానికి ఏమన్నది.
ఇప్పుడే వేడిగా జస్ట్
మరి ఆయన డ్యూటీ టైం అవుతుంది, దీనికోసం చూసుకుని ఉంటే
ఓ ఫోటో తీయ పేపర్ కింద మా అక్కల చెల్లెలు
వీడియో పంపుదామని చెప్పు. యూట్యూబ్ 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 రా.
వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి ఊరికే ఫోన్ చేస్తావా? మమ్మీకి మమ్మీ ఫోన్ చేస్తావా నేను
ఇక్కడ ఎడుతున్నాడు.
ఈడ బట్టి నేడుతున్నా ఆయన తెలివి ఏమున్నది చూడిగా.
వాళ్ళు ఇల్లు చూస్తుంది వస్తుంది.
ఇక ఉంటుంది ఈ మందిలో ఇటు చూస్తుందా ఇటు అవతల పడుతుంది కూడా తెలియదు.
నేను వచ్చినందుకు బంగ వస్తుంది.
ఆల్రెడీ కొంచెం అయితే అవతల పడదు. ఇప్పుడు
పడు కదా ఉరుకు.
నేను కట్టిసిరినా ఇట్లా కట్టిసిరితే అలా పడ్డది అది.
రెండు పాములు మనవాడు ఒక రెండు వేలు పెట్టిండు.
కప్ప చేరి
ఏంటి ఇది చూడవే,
కప్ప ఇక బతికే కొనకూడదు.
ఈ రోబో ఏమంటాడు, ఈ ఎండాకాలం వచ్చిందంటాడు పోయిరాకు.
ఆ, కప్ప బతికే ఉన్నది ఇంకా.
బతికే.
ఆ ఏసీకి వచ్చిందట చల్లగా, అందుకని బంద్ చేయాలి ఎండాకాలం పోయిరాక బంద్.
ఏసీ తీసేరు తొందరగా ఇక.
ఇగో, అటు చూడు ఇగో. చో చో ఆగో. చో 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 పో పో. చిన్న హిత బండి వస్తుంది బండి వస్తుంది బండి వస్తుంది.
పాపం గిల్లి అలా పడుతుంది.
పడ్డది. అది ఎక్కరా దానికి.